చేల్చాలి. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వేసిన స్ట్రాటజీ అక్కడ వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం చేశారు, రెండు వేల పద్దెనిమిది నుంచి బీజేపీతో గొడవ పడ్డప్పటి నుంచి తెలివిగా పవన్ కళ్యాణ్ సందు గొంతు తిరిగి ఫేస్బుక్ లైవ్లు ఇవన్నీ పెట్టుకొచ్చి చంద్రబాబుని విమర్శించి నేను బాబుకి వ్యతిరేకంగా ఓటు అడుగుతున్నాను అనే రూట్లోకి తీసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఏం చేశారు, పవన్ jagan ఓటు వేయడానికి వీల్లేదు, అతను సీఎం జీవితంలో అవ్వడానికి వీల్లేదు అంటే మరి ఎవరు ఇవ్వాలంటే నేనే సీఎంని అంటే నీకు ఫస్ట్ వేస్తే చంద్రబాబుకి వేసుకో, లేదా నాకే jagan ఇది కదా ఆయన ఫార్ములా అప్పుడు.
హ్మ్. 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 అవును. అవును. అవును.
కాకపోతే అది పబ్లిక్ వీళ్ళిద్దరు ఒకటే అనే ఫీలింగ్ వచ్చింది, jagan అన్ని సీట్లు ఇచ్చారు, వీళ్ళకి ఇరవై మూడు సీట్లు ఇచ్చారు, నడిచింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విజయ్ చేస్తున్నటువంటిది అక్కడ విజయ్ను స్టాలిన్ కలిపి కథ నడుపుతున్నారు అక్కడ.
హ్మ్. అవునా? ఓకే.
ఇప్పుడు విజయ్ది ఏంటి, సైద్ధాంతికంగా బీజేపీకి శత్రువు,
హుహు. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ పరంగా నేను డిఎంకేకి శత్రువుని, కానీ నా సిద్ధాంతం వాళ్ళదొకటే అంటున్నాడు.
హ్మ్.
ఇంకోటి, రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్లమెంటు సీట్లలో అత్యధికంగా వచ్చినటువంటిది వాళ్ళ రాష్ట్రాలు కాకుండా డిఎంకే గవర్నమెంట్ ఉన్న తమిళనాడు నుంచి అత్యధిక సీట్లు ఇచ్చింది డిఎంకేనే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కూటమిలో ఆవిడెవరు మమత ఇవ్వలేదు, కేజ్రీవాల్ ఇవ్వలేదు, వాళ్ళైతే అసలు నీతో పోటీనే చేయం బొమ్మన్నారు, అఖిలేష్ కూడా ఇవ్వలేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అత్యధిక సీట్లు ఇచ్చింది పర్సంటేజీ తమిళనాడులోనే.
హ్మ్. హ్మ్.
ఆ స్టాలిన్ అంటే ప్రాణం అక్కడ.
అవును.
అలాంటి స్టాలిన్ని దెబ్బ కొట్టడానికి
హ్మ్.